అదొకటి.
అంటే Chandrababu గారికి ఊడిగం చేసే పవన్ కళ్యాణ్ ఈసారి ఎలాగైనా పిఠాపురంలో ఓడిస్తాం, ఓడించి తీరుతాం, గీత గారి చేతిలో ఆయన ఖచ్చితంగా ఓడిపోతారు అని అంటున్నారు. మీరేమంటారు?
చూద్దాం చూద్దామండి.
గెలుస్తారంటారా లేకపోతే వాళ్ళ ఎదుటి పార్టీల పాచికలు పారుతాయంటారు?
జగన్మోహన్ రెడ్డి అది కాదు, కాదండి, నేను ఇది ఒకటే, ఇవన్నీ కూడా తప్పుడు మాటలు, తప్పుడు ప్రచారాలు. Why not 175 అన్నాడు కదా మొన్న మందిని.
అవును.
ఇప్పుడు ఎందుకు భయపడుతున్నాడు? ప్రజల్లోకి రావడానికి ఎందుకు భయపడుతున్నాడు? ఆ రోజు పాదయాత్ర చేసావు, దమ్ముంటే ఇప్పుడు చేయి పాదయాత్ర. జగన్మోహన్ రెడ్డి ఎందుకు కన్ఫ్యూజ్ అయిపోతున్నావు?
ఆయన చేసే బస్సు యాత్ర మీద మీ కామెంట్ ఏంటి?
అదేం బస్సు యాత్ర అండి, అదేం బస్సు యాత్ర? అది కాదు ముఖ్యం కదా. నువ్వు రా, ప్రజల్లోకి రా, ధైర్యంగా రా.
ఆయన బస్సు యాత్రలో నీరాజనాలు పడుతున్నారు అని చెప్పి వైసీపీ శ్రేణులన్నీ కూడా
ఎక్కడ పడుతున్నారు వాళ్ళు అంటారు సార్, పాటలు అంటారు సార్, మాకు తెలుస్తుంది కదా. మీడియా అన్ని మీడియాలు ఒకలాగా ఉండవు కదా.
అదేలేండి. అవును.
వాళ్ళ మీడియా ఒకలాగా ఉంటుంది, మాకు ఫ్యామిలీ మీడియా ఉంటుంది, మీ మిడిల్గా ఉన్న మీడియాలు వేరే ఉంటాయి. అటు ఇటు కాకుండా వాస్తవాలు చెప్పే మీడియాలు ఇవన్నీ చూస్తే అబ్జర్వ్ చేస్తే అసలు బస్సు యాత్ర ఫెయిల్యూర్.
తటస్థంగా.
ఏం చేశాడని చెప్తాడు బస్సు యాత్ర అండి? రాజధాని తెచ్చానని చెప్పి ఓటు అడుగుతాడా? లేదా సిపిఎస్ రద్దు అన్నాడు, ఓటు అడుగుతాడా? ఎంతమంది లక్షలాది మంది ఉద్యోగస్తులు మోసం చేశాడు. పిల్లలు చదువుకున్న పిల్లలకి ప్రతి సంక్రాంతికి కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాను, చేశాడా? ఏం చేసావు
ఇంకో మాట కూడా గుర్తొస్తుంది నాకు లిక్కర్ గురించి. ఇప్పుడు ఒకవేళ మీరు గెలిస్తే మీ లిక్కర్ పాలసీ ఎలా ఉండబోతుంది? ఇప్పుడున్న లిక్కర్ని కంటిన్యూ చేస్తారా? ఎందుకంటే నేను చాలా చోట్లకి పబ్లిక్ టాక్, పబ్లిక్ ఒపీనియన్కి వెళ్ళినప్పుడు కూడా కల్తీ మద్యం అమ్ముతున్నారు, కల్తీ మందు అమ్ముతున్నారు అనేది అక్కడక్కడ వినిపించింది. మీరు అదే మద్యాన్ని కొనసాగిస్తారా లేకపోతే ఎలా ఉండబోతుంది?
అంటే నా ఉద్దేశం ఏంటంటే, ఇంకా పాలసీ గురించి మాట్లాడలేదు. నా ఉద్దేశం అంటే ఎన్టీ రామారావు గారి టైంలో అసలు బ్రాందీ షాపులు ఉండకూడదు అని చెప్పి మొత్తం తీసేశారు.
మద్య నిషేధం అన్నారు.
అప్పుడు మేము చిన్న కుర్రోళ్ళేమో, మద్య నిషేధం చేసేసారు రాష్ట్రం అంతా, కానీ కంట్రోల్ చేయలేకపోయారు.
అవునండి, అవును. అవును.
ఒరిస్సా నుంచి
అదేలేండి, అంటే చాలామందికి అలవాటు పడిపోయి ఉన్న ఇది.
ట్రైన్లో దొంగతనం తీసుకురావడం, లారీలో దొంగతనం తీసుకురావడం, వచ్చినప్పుడు తీసుకురావడం, ఎక్కువ రేటు కొనడం, ఇవన్నీ ఫెయిల్యూర్ అయిపోయి మళ్ళీ ఓపెన్ చేయడం జరిగిందండి. ఇవన్నీ మీకు తెలుసు. అంచేత నేను ఇంకా పాలసీ తీసుకోలేదు, దాని గురించి నేను మాట్లాడలేను. కానీ తప్పనిసరిగా మంచి క్వాలిటీ మద్యాన్ని ఇవాళ దోపిడీ అండి. ఒక నిబ్బు 240 రూపాయలండి, అది తయారు చేయడానికి 20 రూపాయలు అవుతుందండి. 20 రూపాయల నిబ్బుని 240 రూపాయలకి అమ్మి ఒక్కొక్క సీసా మీద 220 రూపాయలు దోపిడీ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అదే కాకుండా ఒకసారి అన్నావు, నేను వచ్చిన వెంటనే మద్యం నిషేధిస్తాను అన్నావు, ఓటు అడుగుతాను అన్నావు.
మద్య నిషేధం అన్నారు ఆయన. మద్య నిషేధం చేసి ఓటు అడుగుతానికి మళ్ళీ వస్తానన్నారు. అవును అవును.
ఈ రోజా కూడా అంది, మళ్ళీ ఏదో రోజాని విమర్శిస్తుంటారు మీరు. రోజా ఏముంది మొన్న, నేను మద్య నిషేధం జరిగితేనే ఓటు అడుగుతాను, లేకపోతే అడగనని చెప్పింది.
అంటే ఏమో రోజా అంటే ఎందుకో.
మరి ఆ మాట మీద నిలబడతారు వీళ్ళు?
నిలబడతారా?
హ్మ్.
ఆడవారి గురించి మాట్లాడతారు చూడండి, మహిళా భద్రత ఏం చేశారండి?
హ్మ్. హ్మ్.
మహిళా భద్రత ఎక్కడ ఉంది?
హ్మ్.
ఎంతమంది మహిళల మీద దౌర్జన్యం జరిగి ఎంతమందిని ఇబ్బంది పెట్టారు?
హ్మ్. అవును.
ఏటి గౌరవించారు మీరు?
హ్మ్. హ్మ్.
మహిళల గురించి మాట్లాడే అర్హత వీళ్ళకి ఉందా అండి?
హ్మ్. హ్మ్.
చూడండి, ఈ 4 ఏళ్ళలో మహిళపై దాడులు, హత్యలు, అత్యాచారాలు, లైంగిక వేధింపులు 52,567 జరిగాయి.
లైంగిక వేధింపులు. అంటే మహిళల మీదకి ఏదైనా జరిగితే బుల్లెట్ కంటే వేగంగా జగన్ వస్తారు అని చెప్పి రోజా గారు కూడా చెప్పారు.
ఈ రోజే అంద బుల్లెట్ కాదు, ముందు మావాడు వచ్చేస్తాడు
ఆయన సొంత చెల్లి షర్మిల గారిని చూసుకున్నట్టే ప్రతి మహిళని చూసుకుంటారని చెప్పారు మరి.
చూస్తా అన్నాడు. ఎక్కడ చూశాడు?
హ్మ్.
సొంత చెల్లినే చూడలేకపోయాడు, సొంత చెల్లెళ్ళే ఇంట్లో తరిమేశాడు, సొంత తల్లినే ఇంట్లో తరిమేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మహిళ గురించి మాట్లాడే అర్హత ఇతనికి ఎక్కడ ఉందండి?
హ్మ్.
తర్వాత ఏదో పోలీస్ స్టేషన్ పెట్టి దిశ, అసలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా శాంక్షన్ లేదు దిశకి చట్టానికి, అది కూడా ఓపెన్ చేసేసాడు వెళ్ళి.
హ్మ్. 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 మీకోసమే పెట్టినట్టున్నారు నిర్భయ కేసు ఏదో కేసు.
నిర్భయ కేసులు అదే నా కోసం అలా కొట్టి ఉంటాడు.
మరి ఆ దిశ పోలీస్ స్టేషన్ అవి మీకోసమే పెట్టారేమో. ఆ!
ఇవన్నీ కూడా తప్పండి.
హ్మ్. హ్మ్.
రాజకీయం చేయొచ్చు, నీకు మంచి అవకాశం వచ్చింది భగవంతుడు వల్ల 175 సీట్లు, ఎన్ని సీట్లు వచ్చాయి నీకు?
హ్మ్.
ఇన్ని సీట్లు మెజార్టీ ఉండి కూడా నువ్వు రాజకీయం చేయలేకపోయి ఉంటే నీ అంత చెత్తనా కొడుకు ఎవరు ఉంటారు అంటాను నేను, చేతకన్నా కొడుకు ఎవరు ఉంటారు అంటాను నేను.
హ్మ్. హ్మ్.
బ్రహ్మాండం చేసుకోవచ్చు, ఎంత మెజార్టీ అండి.
హ్మ్.